హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ లార్డ్.
Praise Lord.
ఈ వారము మిమ్మల్ని అందరినీ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడంలో చాలా సంతోషిస్తూ ఉన్నాను. అదేంటి అంటే, స్త్రీ గురించి బైబిల్ ఏం చెప్తా ఉందో చూస్తాం.
సామెతలు పద్నాలుగు ఒకటో వచనంలో జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును అని వాక్యం మనకి తెలియజేస్తుంది. జ్ఞానవంతురాలు జ్ఞానము కలిగి ప్రతి విషయములో ప్రవర్తించటం వలన కుటుంబాలను చక్కగా కట్టుకోగలుగుతుంది.
అవును, బైబిల్లో వాక్యం స్పష్టంగా చెబుతూ ఉంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని చెప్పి. దేవుడు ఇంటిని కట్టే బాధ్యతను స్త్రీకే అప్పగించాడు. కుటుంబం కట్టబడాలి అంటే ప్రార్థనాపూర్వకంగా ఆ స్త్రీ చేసే ప్రార్థన చాలా శ్రేష్టమైన, చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. జ్ఞానవంతురాలైన భార్య తన భర్తను రాజుగా చూసుకొని రాజు భార్య రాణిగా జీవిస్తుంది. కాబట్టే జ్ఞానవంతురాలు తన ఇంటికి రాణిగా తన కుటుంబాన్ని కట్టుకోగలుగుతుంది. మూఢురాలు తగాదాలకు చోటిచ్చి తన చేతులతో తన ఇంటిని ఊడబెరుకుతుంది. కాబట్టే తన భర్తను బానిసగా చేసుకోవాలని ప్రయత్నించి గొడవలు తెస్తుంది. కాబట్టే బానిస భార్య బానిసగానే ఆమె బతుకుతుంది. మన సహోదరులారా, మీరు జ్ఞానవంతురాలుగా ఉండి మీ కుటుంబాలను కట్టుకోవాలని దేవుని నామంలో వేడుకుంటూ ఉన్నాను. నేను ఈ చక్కని ఆలోచనతో ముగించుకుంటూ ఉన్నాను. Thank you.
Thank you.
అందరికీ ప్రైజ్ లార్డ్.
అందరికీ ప్రైజ్.